తణుకు నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేన శ్రేణులు ఐకమత్యంతో ముందుకు సాగుతున్నారని మాజీ ఎమ్మెల్యే టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ వెల్లడించారు.
ఈ ఐక్య సంఘటనతో నియోజకవర్గంలో గెలుపు గ్యారంటీ అయిందని ఆయన వివరించారు. పాదయాత్రలో టీడీపీతో పాటు జనసేన శ్రేణులు కలిసి రావడంతో కొత్త ఉత్సాహం నెలకొందని ఆయన చెప్పారు. సకల జనుల చైతన్యం కోసం నిర్వహిస్తున్న రేపటి కోసం పాదయాత్ర ఇరగవరం మండలంలో ఉత్సాహంగా సాగుతోంది. ఎనిమిదో రోజు పాదయాత్ర శుక్రవారం నాడు కాకిలేరు నుంచి మొదలైంది. అక్కడ వివిధ కాలనీల్లో మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ పాదయాత్ర నిర్వహించారు. తిమ్మాయికుంట నుంచి మాదిగపేట చివరిదాకా సీసీ రోడ్డును వేయించాలని స్థానికులు కోరారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రమే రోడ్ల నిర్మాణం జరిగిందని, తర్వాత ఎక్కడా రోడ్ల గురించి పట్టించుకోలేదని ఆరిమిల్లి రాధాకృష్ణకు తెలియజేశారు.
సకల జనుల చైతన్య యాత్ర రేపటి కోసం పాదయాత్ర ఎనిమిదవ రోజు కాకిలేరు, కంతేరు, పొదలాడ, కత్తపాడు గ్రామాల్లో ఇరగవరం మండలంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు కాకిలేరు గ్రామంలో తెలుగుదేశం జనసేన శ్రేణులు పెద్ద ఎత్తున స్వాగతం పలికి వారందరూ కూడా పాదయాత్రలో పాల్గొనడం, అలాగే ఈరోజు జన సైనికులు ముందుకు వచ్చి మద్దతు తెలియజేసి ఈరోజు తెలుగుదేశం జనసేన ఐక్యతని చాటి చెప్పడం కూడా ఈ గ్రామంలో సంతోషమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు దళిత నాయకుడు, యువ నాయకుడు అభి ఆధ్వర్యంలో అనేక మంది దళిత సోదరులు కూడా ఈరోజు ఈ పాదయాత్రకు సంఘీభావం ప్రకటించి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన పార్టీకి మద్దతు తెలియజేసే విధంగా అభి గారి నాయకత్వంలో ముందుకు రావడం వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ పాదయాత్రలో పాల్గొని ఈ గ్రామంలో ఉన్నటువంటి సమస్యల్ని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. గతంలో ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో అభివృద్ధి జరిగిందో ఈ రోజు ఈ నాలుగున్నర సంవత్సరాల్లోనూ కూడా ఈ గ్రామంలో రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ సమస్యలన్నీ అదే విధంగా ఉన్నాయి. అలాగే గతంలో శ్మశాన వాటికి కూడా ఈ గ్రామంలో మేము శాంక్షన్స్ తీసుకొస్తే ఈ తర్వాత అది కూడా ఈరోజు నిలుపుదల చేసి పనులు చేయలేనటువంటి పరిస్థితిలో ఉంది. రాబోయే రోజుల్లో మరలా ఈ గ్రామాన్ని తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రాబోతుంది. తప్పనిసరిగా అన్ని రకాలుగాను కూడా అభివృద్ధి చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి నాలుగు సంవత్సరాల పది నెలల పరిపాలనలో ఈరోజు పూర్తిగా యువత భవిష్యత్ అంతా కూడా నిర్వీర్యమైపోయినటువంటి పరిస్థితి. గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో స్కిల్ డెవలప్మెంట్తో అనేకమైనటువంటి స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు అందించి యువతకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు తణుకు నియోజకవర్గం నుంచి కూడా తణుకు ఉమెన్స్ కాలేజీలో పెద్ద ఎత్తున జాబ్ మేళా నిర్వహించి ఆ రోజు చిత్తూరులో వచ్చినటువంటి టెలిఫోన్ కంపెనీలు ఏదైతే మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ఏదైతే వచ్చినాయో ఆ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్కి దాదాపు నూట యాభై మందిని తణుకు నుంచే పంపించడం జరిగింది. ఆ రోజు ఆ విధంగా యువతకి భవిష్యత్తు కల్పించే విధంగా టెక్నికల్ కోర్సెస్లో కానీ skill development skill development courses ఇచ్చి వారందరినీ కూడా వారి భవిష్యత్తుని నిలిపినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా స్కిల్ డెవలప్మెంట్ అనేది లేదు, ఉద్యోగాలు లేవు. యువతకి జాబ్ మేళా ఇస్తానని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ప్రతి సంవత్సరం కూడా జాబ్ మేళాను మర్చిపోయాడు, జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు. ఆ జాబ్ క్యాలెండర్ని కూడా మర్చిపోయి ఈరోజు పూర్తిగా యువతని నిర్లక్ష్యం చేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా అనేక మంది యువకులు, చదువుకున్న వారు, యువత యువకులు ఈరోజు ఖాళీగా కూర్చుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరలా భవిష్యత్తులో అందరికీ భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రాబోయే ప్రభుత్వం అన్ని విధాలుగాను కూడా చర్యలు తీసుకుని వారి భవిష్యత్తుకి దాదాపు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పనే ధ్యేయంగా తెలుగుదేశం జనసేన ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరం ఐదు ఐదు లక్షల ఉద్యోగాల్ని కల్పించాలనే ధ్యేయంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముందుకు వెళ్తున్నారు. ఆ దిశగా యువతకి భవిష్యత్తుకి భరోసా కల్పించేటటువంటి ప్రభుత్వం జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని సందర్భంగా తెలియజేస్తున్నారు.